హాయ్ అండి, welcome to Sridevi collections అండి. ఈరోజు వీడియోలో మనం ప్యూర్ కాటన్ శారీస్ చూద్దాము. 100 కౌంట్, 120 కౌంటు, కొంచెం కాస్ట్ కదండి, ఆ రేంజ్ తప్ప మీ దగ్గర లేవా అని అడుగుతున్నారు. ఉన్నాయండి, వాటి మీద ఇవి కాస్ట్ తక్కువ, మీకు డైలీ వేర్ కూడా బాగుంటాయి. ఓకేనండి. ఇదిగోండి వైలెట్, ఆరెంజ్కి వైలెట్. ఈ తెల్ల తెల్ల కనిపించేదంత స్టార్చ్ అండి, మీకు పోతుంది కటింగ్, అదే I mean వాష్లో. ఓకేనండి, మంచి ఆరెంజ్కి వైలెట్, ఇది కరెక్ట్ కాంబినేషన్ అండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, నేను కాంబినేషన్ వచ్చినప్పుడు ఇది కరెక్ట్ కాంబినేషన్ అని చెప్తాను మీకు. ఇప్పుడు ఫోన్ ఇదిగోండి జూమ్ ఇన్ జూమ్ అవుట్ చేసినప్పుడు మీకు చేంజ్ అవుతుంది కలర్, వేరే కలర్. ఇప్పుడు చూడండి వేరే కలర్ కనిపిస్తుంది, ఎల్లో లాగా అలా కనిపిస్తుంది. మీకు కరెక్ట్ కలర్ కనిపించినప్పుడు నేను చెప్తాను అనమాట. సో దానికోసం మీ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని చూడండి. ఓకేనండి. మళ్ళీ తర్వాత మీరు లైట్ డార్క్ మీకు అనుకున్న కలర్ రాలేదని అలా బాధపడకుండా శారీ వచ్చిన తర్వాత ఆన్లైన్ అంటే కొంచెం భయం ఉంటుంది కదండి, సో దానికోసం అనమాట. Orange and violet combination. First time నా ఛానల్ చూసారు please like, share and subscribe అండి. ఏపీ తెలంగాణ ఒక కాస్ట్, అదర్ స్టేట్ వేరే కాస్ట్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జ్ వచ్చేసి మీకు వీడియోలో నేను కాస్ట్ చెప్పట్లేదండి. నా దగ్గర కొంతమంది కొన్ని సేల్కి తీసుకెళ్ళి సేల్ చేసుకుంటారు, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, ఎవరి కాస్ట్ వాళ్ళు సేల్ చేసుకుంటారు కదండి, సో దానికోసం అనమాట. ఓకేనా. అందుకని కింద టైటిల్లో వాట్సాప్ నెంబర్ ఉంటుందండి, మీకు కింద టైటిల్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది. నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేస్తే కాస్ట్ అండ్ డీటెయిల్స్ చెప్తాను. ఇబ్బంది ఏం ఉండదండి. ఆ నెంబర్ ఎప్పుడు మీకు అవైలబిలిటీలో ఉంటుంది. మీకు స్క్రీన్ షాట్ పెట్టి నాకు కాస్ట్ అండ్ డీటెయిల్స్ ఏది అడిగినా చెప్తానండి. ఓకే, ఇబ్బంది ఉండదు. ఇది ఎగ్జాక్ట్ కలర్ అండి, ఆరెంజ్ అండ్ వైలెట్ కాంబినేషన్. ఇది ఎవర్ గ్రీన్ అండి, ఎప్పుడు కూడా దేనిలో వేసిన 100, 120 నార్మల్ జార్జెట్ ఎందులో వేసిన డ్రెస్ మెటీరియల్ ఎందులో వేసినా వెళ్ళిపోద్దండి. నెక్స్ట్ ఇది సేమ్ కలర్ లంగావోణి స్టైల్ అండి, same orange and violet combination లంగావోణి స్టైల్. ఇది మీకు కుచ్చిళ్ళు వచ్చి వైలెట్ వస్తుంది, కుచ్చిళ్ళు పళ్ళు బ్లౌజ్ మీకు వైలెట్ వస్తుంది. ఇది కుచ్చిళ్ళు అనమాట. మిగతా అవుట్ సైడ్ శారీ మొత్తం ఆరెంజ్ వస్తుంది. ఇది కుచ్చిళ్ళు. ఇది లంగావోణి స్టైల్. ఫస్ట్ బార్డర్ చూసాను, నెక్స్ట్ లంగావోణి స్టైల్ అండి. రెండు సేమ్ కాంబినేషన్ పక్క పక్కనే చూపిస్తున్నాను. ఇదిగోండి ఇలా స్ట్రైట్ లైన్స్ అలా వస్తుంది, ఇలా ఉంటుంది శారీ. ఫస్ట్ ఇది బార్డర్ కదా, ఇది మీకు లంగా, ఇదిగోండి ఇది బార్డర్, ఇది లంగావోణి స్టైల్, రెండు సేమ్ పీసులు అనమాట. ఓకేనా. ఇది రెండు ఎగ్జాక్ట్ కలర్స్ కనిపిస్తున్నాయండి. వీడియోలో ఒకటి రెండు సార్లు చెక్ చేసుకుని బుక్ చేసుకోండి, ఎందుకంటే ఎగ్జాక్ట్ కలర్స్ చూపిస్తున్నానండి 95% మీకు. సో వీడియోలోనే ఒకటి రెండు సార్లు చెక్ చేసుకుని బుక్ చేసుకోండి. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చి కొంచెం పల్చటి మెటీరియల్, బట్ చెక్స్ వచ్చి మీకు గోల్డ్ జెరీ బార్డర్ వస్తుందండి బ్లౌజ్కి. మీకు చెక్స్ వస్తుంది కాకపోతే కొంచెం పలచగా ఉంటుంది. మిగతా శారీస్కి బ్లౌజులు కొంచెం థిక్గా ఉంటాయి. ఈ శారీ బ్లౌజ్ వచ్చి మీకు కొంచెం పలచగా ఉంది. కంపల్సరీ లైనింగ్ వేసుకోవాలి. ఇది లంగావోణి style, sea green and violet combination లంగావోణి స్టైల్. దీనికి కంపల్సరీ లైనింగ్ ఎంచుకోవాల్సిందే, మిగతా వాటికి వేయించుకోకపోయినా పర్వాలేదండి. సిల్వర్ బార్డర్ వచ్చింది, ఇలా బాగుంది, లంగావోణి స్టైల్ అనమాట అది. Next cream and mustard yellow, బార్డర్ అండి. బిస్కెట్ కలర్కి మస్టర్డ్ ఎల్లో సూపర్ కాంబినేషన్ అండి. పెద్దవాళ్ళు biscuit and violet, biscuit and ఈ మస్టర్డ్ ఎల్లో, బిస్కెట్ అండ్ pink, ఆ కాంబినేషన్స్ బాగా వెళ్ళిపోతాయండి. పెద్దవాళ్ళకి చాలా బాగుంటాయి, డీసెంట్గా బాగా ఇష్టపడతారండి. ఇదిగోండి biscuit and mustard yellow చాలా చాలా బాగుందండి. మధ్యలో చిన్న బుటీ వస్తుంది మీకు. బ్లౌజ్ అండ్ పళ్ళు గంధం వచ్చేసరికి చాలా బాగుంటుందండి. బ్లౌజ్ వేసుకొని కట్టేసరికి స్టిచ్చింగ్ చాలా. దీనికి కొంచెం చాలామంది లైనింగ్ వేయించుకుంటారు, కొంతమంది లైనింగ్ వేయించుకోకుండా కుట్టి స్టిచ్ చేయించుకుంటారండి. అయినా కూడా బాగుంటాయి. థిక్ వస్తుంది మీకు, శారీ మెటీరియల్ కాదు, విడిగా సపరేట్ బ్లౌజ్ వస్తుంది. ఇది మెంతి లైట్ కలర్ కాంబినేషన్ అండి. బ్రిక్ ఆరెంజ్కి మెంతి కాంబినేషన్. ఇదిగోండి కుండల డిజైన్ పార్ట్. ఇదిగోండి బ్లౌజ్కి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఇది బ్లౌజ్ అనమాట. కింద మీకు బార్డర్లో వన్ సైడ్ బార్డర్ పీకాక్ పురివిప్పినట్టు నాట్యం చేస్తున్నట్టుంది చూడండి పీకాక్, ఆ డిజైన్ వచ్చిందండి. వన్ సైడ్ బార్డర్ బ్రిక్ ఆరెంజ్కి మెంతి కాంబినేషన్ చాలా బాగుంది. ఆ బ్లౌజ్ ఆల్ ఓవర్ వచ్చింది. బ్లౌజ్ కూడా ఆ బ్లౌజ్ వేసి స్టిచ్ చేసుకుని వేయించుకుంటే చాలా బాగుంటుందండి కాంబినేషన్. కాటన్స్ కూడా అఫీషియల్గా ఉంటాయండి, చాలా నీట్గా ఉంటాయి. అలవాటు పడితే మనం కాటన్స్ అలవాటు పడితే సిల్కులు అసలు వాడలేం కూడా. పింక్ అండి, మీ బార్డర్లో ఫ్లవర్ డిజైన్ వచ్చింది. పెసర గ్రీన్, పింక్ అండ్ పెసర గ్రీన్ కాంబినేషన్ ఇలా వస్తుంది బార్డర్. మీకు చిన్న బార్డర్ వచ్చి మీకు బార్డర్ మీద మీకు ఫ్లవర్ డిజైన్ వస్తుంది, బాగుంటుంది. పింక్ అండ్ పెసర గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుందండి. నెక్స్ట్ లెమన్ ఎల్లో అండ్ రత్నావళి చాలా రోజుల తర్వాత రీస్టాక్ అయిందండి. లెమన్ ఎల్లో అండ్ రత్నావళి కాంబినేషన్ చాలా రోజుల తర్వాత రీస్టాక్ అయింది. ఇది వన్ సైడ్ బార్డర్, మీకు పైనంత బాడీ లెమన్ ఎల్లో వస్తుంది, కింద బార్డర్ రత్నావళి వస్తుంది. సేమ్ అదే బ్లౌజ్ వస్తుందండి, చాలా బాగుంటుంది. వన్ సైడ్ బార్డర్ అనమాట. ఇలా ఉంటుంది శారీ. ఈ కాంబినేషన్ కూడా బాగా రత్నావళి పోతుందా, ఈ కలర్ పోతుంది సల్ఫర్ అంటారు కదా, కానీ పోవట్లేదండి, బాగానే ఉంది. ఇది లైట్ పెసర గ్రీన్లో లైట్. ఇది వన్ సైడ్ బార్డరేనండి. పైన వచ్చి మీకు లెమన్ ఎల్లో కాంబినేషన్, లెమన్ ఎల్లోలో కొంచెం లైట్ అనమాట. ఇందాక డార్క్ కదా, ఇది కొంచెం లైట్. లెమన్ ఎల్లో పెసర గ్రీన్ కాంబినేషన్ ఇది కూడా చాలా బాగుందండి. ఇది ఒక టైప్ ఆఫ్ శనగపిండి షేడ్ వచ్చిందనమాట. లెమన్ ఎల్లో కూడా చాలా బాగుంది. వన్ సైడ్ బార్డర్ వచ్చింది, చాలా చాలా బాగుంది. ఎప్పుడు 100 కౌంట్ పెడతారు, 120 కౌంట్ పెడతారు, అంతకంటే తక్కువది ఎక్కువది పెట్టరా అని అడుగుతున్నారండి. ఇది కొంచెం తక్కువ కాస్ట్దేనండి. వైట్ అండ్ కింద కొండలోంచి వచ్చిందండి.
సారీ కొండలు కూడా కాదు, డైమండ్స్ అన్నమాట. మీకు శారీ మొత్తం ఇలా డైమండ్ డైమండ్ ఉంటుందన్నమాట. శారీ మొత్తం వైట్ అండ్ డైమండ్ కాంబినేషన్లో ఇలా వస్తుంది. బ్లౌజ్ వస్తుంది, అది చాలా బాగుంటుందండి శారీ. అంతకుముందు ఓన్లీ గ్రీన్ మీదను ఎల్లో మీదే ఉండేది. కొన్ని శారీ మొత్తం ఇలా వస్తుంది అనమాట. వైట్తో ఇలా కాంబినేషన్ రన్నింగ్ ఇలాగే వస్తుంది. బ్లౌజ్ డైమండ్ వచ్చింది వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇది బ్లౌజ్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇందులో ఇప్పుడు పెసర గ్రీన్ కూడా వచ్చిందండి. పెసర గ్రీన్లో కూడా ఇది ఒక షేడ్ పెసలు అలాగే ఉండి మొగ్గలు, గులాబీ మొగ్గలు డిజైన్ వచ్చి మ్యాంగో వచ్చి చాలా బాగుంది చూడండి. అది ఎప్పుడు పెసర గ్రీన్లో అదొక షేడ్ అని వేరే వస్తుందండి ఎల్లో. ఇప్పుడు అన్ని కలర్స్లో వచ్చాయి ఆల్మోస్ట్. మీకు ఇవి 1 2 2 3 3 ఎన్ని కావాలన్నా అవైలబిలిటీలో ఉండి ఒక్కొక్క 10 10 శారీస్ వచ్చాయి. మీకు అన్ని శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. ప్రజెంట్ ఈ 2 కలర్స్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు రోలింగ్ అయ్యి ప్రజెంట్గా మీ ముందుకి ఈ 2 కలర్స్ వచ్చాయన్నమాట. నెక్స్ట్ వన్ ఆలివ్ గ్రీన్కి డార్క్ మెరూన్ అనమాట. స్నఫ్ మెరూన్ అంటాం కదా, డార్క్ స్నఫ్ కలర్. ఇది బ్లౌజ్ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి ఇది కూడా వన్ సైడ్ బార్డర్. మీకు పైన బాడీ మొత్తం క్రాస్ లైన్స్ వచ్చి మీకు వన్ సైడ్ బార్డర్ వస్తుంది. స్నఫ్ మెరూన్ చాలా బాగుంటుంది. బాడీ మొత్తం ఆలివ్ గ్రీన్ వస్తుందండి. చాలా చాలా బాగుంది చూడండి కాంబినేషన్. రేర్ కలర్స్గా ఉంటాయండి. డైయింగ్లో కొత్తగా అనిపిస్తాయండి కొన్ని కలర్స్ భలే ఉంటాయి. ఇది గ్రేష్ బ్లూ, గ్రే కలర్ అంటాం కదా, గ్రేలోనే ఇది ఒక బ్లూ షేడ్తో ఉన్న గ్రే అనమాట. చాలా బాగుంటుంది. గ్రే అంటే మనకు స్లేట్ లైట్ అదే ఎక్కువ ఉంటుంది కదా, ఇది ఒక బ్లూ షేడ్ కూడా మిక్స్ ఉంటుంది, బాగుంటుంది డైయింగ్. లైట్ శనగపిండి షేడ్, యాక్చువల్గా ఇది లెమన్ ఎల్లో అండి, శనగపిండి షేడ్ కనిపిస్తుంది, అలాగే ఉంటుంది. ఇప్పుడు మీకు ఎగ్జాక్ట్గా 95% మీకు శారీ కరెక్ట్గా కనిపిస్తున్నాయండి. ప్రతి శారీ కూడా నా ఫోన్లోంచి ఇప్పుడు కరెక్ట్గా ఉన్నాయి మీకు. సో 1-2 సార్లు వీడియోలో చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. ఒక్కొక్క చీరను చాలాసేపు చూపిస్తున్నాను. ఇది లెమన్ ఎల్లో, ఇది శనగపిండి షేడ్. ఇదిగోండి మీకు ఇక్కడ వేరియేషన్ తెలుస్తుంది చూడండి. ఇది లెమన్ ఎల్లో, ఇది శనగపిండి షేడ్. ఇది నిమ్మపండు కలర్ ఉంది, ఇప్పుడు నేను తీసేసేది ఇది శనగపిండి షేడ్లా ఉంది చూడండి ఎంత బాగుంది. నెక్స్ట్ ముక్కు పొడుము కలర్కి బ్లూ, కాఫీ ఒక్క కలర్లో లైట్ కాఫీ పొడి కలర్, కాఫీ పొడి గింజల్లో లైట్ కలర్ అనమాట. ముక్కు పొడుము కలర్ అంటాం కదా, ఆ కలర్కి మీకు blue colour border. Different combination అండి. మీకు బయట నార్మల్గా బ్లూ అనేసరికి వేరే వేరే కలర్స్ కాంబినేషన్స్ వచ్చేస్తాయి. డైయింగ్లో అనేసరికి మీకు కొత్త కొత్త కలర్స్తో వస్తాయి అన్నమాట. కాంబినేషన్స్ మారుతాయి, సేమ్ ఉన్నవే ఉంటాయి బట్ కాంబినేషన్స్ మారుతాయి అన్నమాట చాలా. అందుకని బాగుంటాయి, కొత్త కలర్ కూడా వస్తూ ఉంటాయి, యాడ్ అవుతూ ఉంటాయి. సో అది Yellow and grey. ఎల్లోకి ఆల్మోస్ట్ పింక్, గ్రీను, పెసర గ్రీను, రెడ్ అలా వేస్తాం. ఈ ఎల్లోకి గ్రే అనేసరికి చూడండి ఎంత బాగుంది. కింద బార్డర్లో కూడా చూడండి ఎంత చక్కగా ఉందో. బుట్టి చిన్ని బుట్టి వచ్చింది. అసలు ఇది కాదు కరెక్ట్ కలర్, ఇదిగోండి ఇది ఎగ్జాక్ట్ కలర్ అండి ఇప్పుడు మీకు కనిపించేది. అసలు బార్డర్ ఎంత లుక్ ఉందో చూసారా. ఎల్లోకి గ్రే కలర్ చాలా బాగుంది, స్లేట్ కలర్. బార్డర్ మీద డిజైన్ కూడా చాలా చాలా బాగుందండి. చూడండి ఎంత బాగుందో బార్డర్, అసలు చాలా లుక్ ఉంది. ఇది కరెక్ట్ కలర్ కనిపిస్తుంది మీకు. బాడీ మొత్తం చిన్న బుట్టి వచ్చింది, చాలా క్లాసీగా ఉంది. ఆల్ ఓవర్ డిజైన్ కదండి, చిన్న ఏజ్ వాళ్ళు కట్టుకున్నా కూడా బాగుంటుంది. నెక్స్ట్ వన్ గ్రేకి డార్క్ వైన్ మెరూన్ అండి, వైన్ కలర్. గ్రేకి వైన్ కలర్, గ్రే మీద ఇలా బుట్టి వస్తుంది మీకు, వైన్ కలర్ అనమాట. ఇది వన్ సైడ్ బార్డర్ అండి, వన్ సైడే ఉంటుంది వైన్ కలర్, కొంచెం బిగ్ బార్డర్ వస్తుంది. 13 to 14 అలా ఉంటుంది బార్డర్ మీకు. ఇది కొంచెం చిన్నగా ఉందండి, 12 to 13 అలా ఉంటుంది అంతే. చాలా బాగుందండి అసలు చూడండి, వన్ సైడ్ బార్డర్ కాంబినేషన్ గ్రేకి వైన్ కలర్ ఎంత బాగుందండి. శారీ వచ్చి 560 ఉంటుందండి, బ్లౌజ్ వచ్చి 95. శారీ పన్నా ఉంటుంది కాబట్టి హెల్తీగా ఉన్న వాళ్ళకు కూడా బాగా సరిపోతుందండి బ్లౌజు. శారీ కూడా నిలువు పన్నా ఉంటుంది, లెంత్ ఉంటుందండి. పెద్ద శారీస్ వస్తాయి, ఇబ్బంది ఏమి ఉండదు. శారీస్ సరిపోవని ఇబ్బంది ఏమి ఉండదండి. ఇది సింగిల్ కలర్ మెంతి కలర్ అండి, సింగిల్ కలర్ మోకాళ్ళ వరకు డిజైన్ వస్తుంది. పైనంతా మీకు బుట్టి వచ్చి బార్డర్ వస్తుంది. బ్లౌజ్ ఆల్ ఓవర్, కింద మీకు బార్డర్లో ఏదైతే వచ్చిందో బ్లాక్ ప్రింట్ అది మీకు ఆల్ ఓవర్ వస్తుంది. చాలా బాగుంది ఇది కూడా సింగిల్ కలర్ అనమాట, అంటే బార్డర్ లాగా వేయలేదు, మెంతి combination single. Pink and yellow, ఎల్లోలో కూడా ఇది ఒక మస్టర్డ్ ఎల్లో షేడ్ అనమాట. చాలా బాగుంది. ఈ పింక్ అయితే ఎంత బాగుందోనండి. ఇదిగోండి ఇది ఎగ్జాక్ట్ కలర్, ఇప్పుడు మీకు కనిపించేది మాత్రం ఎగ్జాక్ట్ కలర్ మీకు కనిపిస్తుంది. బాడీ మొత్తం బుట్టి వచ్చి అలా వస్తుంది. ఇది హాఫ్ బార్డర్ మస్టర్డ్ ఎల్లో అండి. ఇది ఒక డార్క్ మస్టర్డ్ ఎల్లోలా ఉంది, బాగుంది కాంబినేషన్ బాగుందండి. ఇప్పుడు మీకు జూమ్ చేస్తే కలర్ వేరే కనిపిస్తుంది చూసారా, అది ఎగ్జాక్ట్ కలర్ కాదు, ఇప్పుడు కనిపించేది ఎగ్జాక్ట్ కలర్. నేను అది సో అలా చెప్తాను, అందుకే వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడమంది. గ్రే కలర్కి ఇది ఒక మెంతి కాంబినేషన్ అండి. ఈ కాంబినేషన్ మాత్రం హైలైట్. మీకు బ్లాక్ ప్రింట్ లాగా వచ్చింది, మీకు బ్లాక్ ప్రింట్ లాగా వచ్చిందనమాట. కింద బార్డరు గ్రేకి మెంతి కాంబినేషన్ చాలా చాలా బాగుంది చూడండి. ఈ బ్లౌజ్ స్టిచ్ చేసి కడితే సూపర్ ఉంటుందండి శారీ. చిన్ని మొగ్గలు బుట్టి బ్లాక్ ప్రింట్తో పళ్ళు వచ్చింది మొత్తం, చాలా చాలా బాగుంది.
గ్రేకి మెంతి combination, blue and green combination. ఇది అసలు ఎవర్ గ్రీన్ అండి. ఇంకా ఈ గ్రీన్ కూడా డిఫరెంట్ గ్రీన్, మీకు బ్లూ కూడా ఇది ఒక రాయల్ బ్లూ కాదు, నెమలి పింఛం బ్లూ కాదండి, రెండు మిక్సింగ్ షేడ్ అనమాట. బ్లూ కూడా అటు నెమలి పింఛం కాదు, అటు బ్లూ కాదు, అది ఇలా పెసర గ్రీన్ కాదు, వేరే కాదు, రెండు కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ బాగున్నాయి. యాక్చువల్గా ఇవి ఫ్యాన్సీ శారీస్లో ఎక్కువ పట్టు చీరలు అలా వస్తుంది ఈ కాంబినేషను. చాలా బాగుంది. బార్డర్ చూడండి, గ్రీన్ ఎంత బాగుందో. ఇది ఎక్కువ అంచు చీరలు అట్లా వస్తుంది, కానీ చాలా బాగుందండి. కాటన్లో కూడా వచ్చింది. నెక్స్ట్ పీకాక్ గ్రీన్ అండి. ఉల్లు పొట్టు కలర్ అంటాం కదా, సపోటా కలర్, ఆ కాంబినేషన్కి నెమలకంఠం గ్రీన్ అనమాట. క్రాస్ స్ట్రైప్స్ వచ్చిందండి. ఈ కాంబినేషన్ ఎక్కువ లంగావని స్టైల్ అని బార్డర్ చూసాము. క్రాస్ స్ట్రైప్లు ఇప్పుడేనండి వచ్చింది. లంగావని స్టైల్ వచ్చింది, చిన్న బార్డర్ వచ్చింది. క్రాస్ స్ట్రైప్స్ ఇప్పుడు వచ్చిందండి. అడుగుతున్నారు అందరు ఈ కాంబినేషన్ బాగా అండి. డ్రెస్సులు అయితే హాట్ కేక్సే. లైట్ ఉల్లిపొట్టు కలర్, సపోటా కలర్కి నెమలకంఠం గ్రీన్ అనమాట. చాలా బాగుంది క్రాస్ స్ట్రైప్స్ వచ్చి. Mustard yellow and cream combination అండి. బిస్కెట్ కలర్ కింద బిగ్ బార్డర్ వస్తుంది మీకు. Biscuit colour all over design ఏదైతే బిస్కెట్ కలర్ మీద వచ్చిందో అదే సేమ్ బ్లౌజ్ వస్తుందండి. ఆల్ ఓవర్ డిజైన్ పైన బాడీలో ఇవ్వండి ఇప్పుడు. ఇది 120 కౌంట్, 100 కౌంట్లో కూడా వేసామండి. సేమ్ ఆల్మోస్ట్ అయిపోయాయి కూడా. ఇప్పుడు నార్మల్లో కూడా ఉందన్నమాట. అంటే పిండి కొద్దీ రొట్టెని ఎవరు పెట్టగలిగిన దానంత అలా కాదండి. అలాని క్లాత్లు తీసేసేది ఏం లేదండి. చాలా బాగుంటుంది. డైలీ వేర్కి ఇవే ఎక్కువ సేల్ అవుతాయి, ఇవే బాగుంటాయి. డైలీ వేర్కి బాగుంటుందండి. మస్టర్డ్ ఎల్లోకి బిస్కెట్ కలర్. నెక్స్ట్ గ్రేకి ఇందాక వైన్ కలర్ బార్డర్ చూసాం, వన్ సైడ్ బార్డర్ మీకు హాఫ్ బార్డర్. ఇది లంగా ఓణి అండి. మీకు బార్డర్లో పైన ఇందాక ఏదైతే వచ్చిందో అదే బుట్టి వచ్చింది. అవుట్ సైడ్ కుర్చీళ్ళు వచ్చిందండి. వైన్ కలర్ కుర్చీలు వచ్చింది. లంగా ఓణి స్టైల్ అనమాట ఇది. చూడండి ఎంత బాగుందో. లైట్ అండ్ డార్క్ కాంబినేషన్స్ కదా. లంగా ఓణి కూడా మీకు బ్లౌజ్ స్టిచ్చింగ్ అయ్యేసరికి కట్టుకుంటే మంచి లుక్ వస్తుంది శారీ. బ్లౌజ్ కొంచెం థిక్గా ఉంటుందండి, శారీ మెటీరియల్ కాదు. శారీ వచ్చి 560 ఉంటుంది, బ్లౌజ్ వచ్చి 95. శారీ పన్న చాలా బాగుంటుంది. ఇది మీకు లంగా ఓణి స్టైల్ అండి. టమాటా రెడ్ అండ్ మెంతి కాంబినేషన్ అండి. లంగా ఓణి స్టైల్. కుచ్చిళ్ళేమో ఆ బ్లౌజ్ కనిపిస్తుంది కదండి, అదే కలర్ ఉంటుంది మెంతి. ఇది tomato red, tomato pink, tomato red shade mixing అనమాట. టమాటా పింక్కి మీకు మెంతి కాంబినేషన్, లంగావోణి స్టైల్ ఇది. అడుగుతున్నారండి ఈ మధ్య లంగావోణి స్టైల్ లేదా మేడం, ఎక్కువ బార్డర్స్ చేస్తున్నారని అడిగిన వాళ్ళు ఈ వీడియో చూస్తే మాత్రం తప్పకుండా సెలెక్ట్ చేసుకోండి. టమాటా రెడ్కి మెంతి గ్రీన్.
నెక్స్ట్ వన్ ఎప్పుడు ever green colour combination, yellow and green combination, cross stripes అండి. ఇది చూడండి, బుట్టి చూడండి ఎంత నైస్గా ఉందో. క్రాస్ స్ట్రైప్, ఒక గ్రీన్ ఒక ఎల్లో, ఒక గ్రీన్ ఒక ఎల్లో, సూపర్ కాంబినేషన్. ఎప్పుడు ఎవర్ గ్రీన్ అండి ఇది. ఎప్పటి నుంచో మేము యూనిట్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఉన్న కాంబినేషన్ అండి ఇది. Yellow and green combination, ever green combination. ఇది cross stripes. Pink and violet combination, one side border. ఇది మీకు వైలెట్ మీద కొంచెం తెల్ల తెల్లగా కనిపిస్తుంది కదండి, అది గంజి అండి, స్టార్చ్. మొత్తం హ్యాండ్ వర్క్ కదండి, వర్కర్స్ హ్యాండ్ వర్కేనండి, మిషన్ మేడ్ కాదు మొత్తం. సో దాంతో మీకు స్టార్చ్ కొంచెం పట్టేస్తుంది అనమాట. మనం ఇంట్లో కూడా నార్మల్ బట్టలకు పెట్టుకుంటే పడుతుంది కదండి, అలాగే పడుతుంది అనమాట. అది మీకు వాషింగ్లో పోతుంది. ఇది తెల్ల తెల్లగా కనిపించేదంతా స్టార్చ్ అండి. వన్ సైడ్ బార్డర్, మీకు పైన బాడీ మొత్తం పింక్ ఉంటుంది, కింద బార్డర్ వైలెట్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో అసలు. Pink and violet combination ever green కాంబినేషనే కదండి, అది అందరికీ తెలిసిన విషయమే. చూడండి ఎంత బాగుందో. Next yellow and grey combination. ఇందాక ఒకటి చూసారు మీరు ఎల్లో అండ్ గ్రే, అది వేరే స్టైల్ బార్డర్, ఇప్పుడు ఇది వేరే స్టైల్ అండి. ఇది నెంబర్స్ లాగా ఓమ్, ఇది ఒక నెంబర్స్ టైప్లో ఉందన్నమాట. ఇప్పుడు నెంబర్స్ ఫ్యాషన్ కదా, నెంబర్ టైప్ బ్లాక్ అనమాట. కింద బార్డర్ మీద ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చి బుట్టి వస్తుంది. అదేమో బాడీ మొత్తం చిన్న బుట్టి వచ్చి చిన్న బార్డర్ వస్తుంది. ఇది కొంచెం ఇలా వస్తుంది అనమాట. ఇలా గ్రే అసలు వైట్ ఎల్లోకి మీకు రెడ్లు గ్రీన్లు పింక్లు ఆ కాంబినేషన్స్ వస్తాయి. గ్రే మాత్రం ఎవర్ గ్రీన్గా ఉందండి, భలే ఉందండి. ఎల్లోకి గ్రే కాంబినేషన్ మాత్రం చాలా క్లాసీగా ఉంది. నెక్స్ట్ మెంతికి wine colour, dark maroon, snuff maroon లేదా వైన్, రెండు దగ్గర దగ్గరగా ఉంటాయి కదా, ఆ కాంబినేషన్ అనమాట. వైన్ మెంతి కాంబినేషన్ అండి. టూ సైడ్స్ బార్డర్ వచ్చింది, మధ్యలో ఒకటి చాలా బాగుంది ఇది కూడా. ఇవి చూసే వాటికన్నా కొన్ని కడితే కలర్స్ బాగుంటాయి అంటారు కదా, అందులో ఇది ఒకటి అనుకోవచ్చండి. ఇలా బార్డర్ ఇట్లా వచ్చి ఇలా వస్తుందన్నమాట. మీకు కొంచెం చిన్న ఏజ్ వాళ్ళు కూడా కట్టుకోవచ్చు, ఎందుకంటే బార్డర్ మీకు డిజైన్ పెద్దగా వేశారు కాబట్టి కట్టుకోవచ్చు. Next white all over design అండి. వైట్ అసలు సూపర్ ఉంది ఇది. బ్లౌజ్ ఏమో రెడ్ వచ్చింది ఇగోండి. అసలు చూడండి బుట్టి ఎంత బాగుంది. లీఫ్లో చూడండి చిన్న చిన్ని చుక్కలాగా ఎంత బాగుందో డిజైన్. ఇది ఆల్ ఓవర్ డిజైన్, అదే కలర్ రెడ్ బ్లౌజ్ వచ్చింది. సూపర్ అంటే సూపర్ ఉంది. వైట్ మీద అండి, మొత్తం వైట్ మీద ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది, రెడ్ బ్లౌజ్ వచ్చింది. ఎంత బాగుందో చూడండి, సూపర్ ఉంది. బుట్టి వచ్చింది రెడ్కి. ఇది పళ్ళు.
చాలా చాలా బాగుందండి. ఓకేనా? వీడియో స్కిప్ చేయకుండా చూసి నా కలెక్షన్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా కలెక్షన్ మరి కొంతమందికి రీచ్ అవుతుందండి. అందుకని మీకు కలెక్షన్ నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేసి నైస్ కలెక్షన్ మేడం అని చెప్పి అదొక మెసేజ్ చేస్తే మాకు అదొక హ్యాపీగా బూస్టింగ్లా ఉంటుందన్నమాట. సో తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ తెలంగాణ ఒక కాస్ట్, అదర్ స్టేట్ వేరే కాస్ట్ అండి. షిప్పింగ్ ఛార్జ్ వచ్చేసి ఇది ఆల్రెడీ 20 ఇయర్స్ నుంచి నా ఆఫ్లైన్ సేలింగ్ అండి. ఆన్లైన్ వచ్చి 11 మంత్స్ అయింది స్టార్ట్ చేసి. మీ ఆదరణ చాలా బాగుంది. ఇక ముందు కూడా ఉండాలని కోరుకుంటూ thank you so much.